ఆమె ఒక బీసీ మహిళ, ఆమె ఒక is a political leader, ప్రజల మనిషి, ప్రజల కోసమే ఉండే మనిషి. ఆమె ప్రజల కోసమే బతికింది, ప్రజల కోసమే ఉంది, ప్రజలతోనే ఉంది. అంతే తప్ప ఆమె ఎప్పుడు కూడా బౌన్సర్లు పెట్టుకొని, లేకపోతే ఒక 50 మంది బౌన్సర్లు, 50 మంది కార్లు పెట్టుకొని మంది మార్బలంతో ఎప్పుడు వెళ్ళిందని నేను ఎప్పుడు చూడలేదు. ఆ తల్లి 10 మంది ప్రజల కోసం ఎక్కడైనా సరే ప్రజల కోసం ప్రతిపక్షంలో పోరాడింది. మినిస్టర్ పదవిని కూడా వదులుకుని త్యాగం చేసిన వ్యక్తి ఆమె. ఎందుకంటే నాకు ఆమె కోసం కొంచెం బాగా తెలుసు, ప్రజల కోసమే ఆమె ఎన్నోసార్లు ఎమ్మెల్యే అయింది, చాలా కష్టపడింది. అలాంటి వ్యక్తి మీద కొంతమంది రఘునందన్ రావు గారు ఆమె చేనేత వస్త్రాలకు సంబంధించింది కాబట్టి ఆమె అక్క ఇలా జరిగింది, ఈ విధంగా కొంచెం వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయమని ఒక ఎంపీగా ఆయన అడగడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి అన్యాయంగా తీసుకొచ్చి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు. ఆమెకు ఒకటే వీళ్ళందరికీ ఒకటే అడుగుతున్నా, సోషల్ మీడియా చేసిన వాళ్ళకి, నేను టీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నా, లేకపోతే ఇంకొకరిని అడుగుతున్నా, ఇంకొకరిని అడుగుతున్నా, అయ్యా మీకు అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అందరూ ఉన్నారు కదా, ఆమె ఏ రోజైనా ఆమె ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి, ప్రజలు ఒక బీసీ మహిళని ఈ విధంగా చేయడం కరెక్టా? అలాగే ఆమె ఆవేశంలో ఆ మాటలో కిందన మీరు చేసిన ట్రోలింగ్స్కి భరించలేక ఆవేశంలో ఆమె ఒక పొలిటికల్ని సినిమా ఇండస్ట్రీకి టర్న్ అయింది. పొలిటికల్ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీకి టర్న్ అయిన తర్వాత దాన్ని కావాలని కొంతమంది పొలిటికల్ లీడర్స్ సినిమా వాళ్ళని రెచ్చగొట్టారు. అది ఆమె టర్న్ అయిన వెంటనే అనుకోకుండా ఒక మాట మాట్లాడిన వెంటనే వెనక్కి తీసుకోవడం జరిగినది. ఓకే, is that legal issue నడుస్తుంది, ఒక లీగల్గా ఆమె ఫైట్ చేయగలుగుతుంది, ఫైట్ చేస్తారు, నిజానికి ఆమె గెలుస్తుంది, నిజంగా కంపల్సరీ న్యాయం గెలుస్తుంది, కంపల్సరీ లీగల్గా ఫైట్ చేసి ఆమె గెలగలుగుతారు. కానీ నేను ఒకటే అడుగుతున్నా అందరినీ, మరి ఇంతకుముందు రేణు దేశాయ్ గారు, ఇంతకుముందు భువనేశ్వరమ్మ గారు, ఇంతకుముందు రజనీకాంత్ గారు, మరి చాలామంది సినిమా వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసేటప్పుడు మరి వీళ్ళందరూ ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుంచి ఎంతమంది ఏమయ్యారు? మరి ఒక్క మహిళను పట్టుకొని ఇష్టం వచ్చిన ఆమె వెనక్కి తీసుకున్నాక మహేష్ కుమార్ గౌడ్ గారు మళ్ళా మాట్లాడి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఆమెను ఇష్టం వచ్చిన మాట్లాడనది ఇది పొలిటికల్ యాండ్ లేదా అని అడుగుతున్నా నేను. మరి ఈరోజు ఏమైనా ఒక ఆడపిల్ల మీద జరిగితే అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక్కలైనా ఇండస్ట్రీ నుంచి వస్తున్నారా అని అడుగుతున్నా. మాట్లాడింది ఆమె తప్పే, ఆ తప్పుని ఏ విధంగా ఏ సందర్భంలో మాట్లాడారో, ఏ సందర్భంలో ఆవేశంలో మాట్లాడారో ఆమె వెనక్కి తీసుకోవడం జరిగింది. ఓకే, ఇది ఆల్రెడీ యాజ్ పర్ లా కోర్టు జ్యూరిస్డిక్షన్లో ఉంది కాబట్టి కోర్టు వారు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇంతమంది మాట్లాడేటప్పుడు, ఇంతమంది రజనీకాంత్ గారు అప్పుడు రేణు దేశాయ్ గారు ఏడ్చి కన్నీరు పెట్టుకొని చెప్పింది. ఇంతమంది మాట్లాడుతున్నప్పుడు మరి పోసాని కృష్ణమురళి గారు, మరి ఆయన మరి చిరంజీవి గారు వాళ్ళ అమ్మగారిని మాట్లాడుతున్నప్పుడు మరి ఇండస్ట్రీ అంత ఏమైంది, ఏం యాక్షన్ తీసుకుంది? రజనీకాంత్ గారిని మాట్లాడుతున్నప్పుడు ఏం యాక్షన్ తీసుకుంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడ్డారా అని అడుగుతున్నా నేను, భయమేసిందా అని అడుగుతున్నా. ఆ రోజు కేసీఆర్ గారికి భయపడ్డారా అని అడుగుతున్నా నేను. ఎందుకంటే నేను ఒకటి అడుగుతున్నా, ఆడబిడ్డను గౌరవించడం మన మర్యాద.